Welcome to Kadanagallu YouTube channel. మీరు చూస్తున్నారు Kadanagallu YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఒక ప్రత్యేక సందర్భం గురించి. అదేంటంటే మీరు ఆల్రెడీ తమ్మునేల్లో చూసే ఉంటారు, వైకుంఠ ద్వార దర్శన విశిష్టత గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. ఇక టాపిక్కు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్, అలాగే మరికొన్ని మీకు అవసరమైన వీడియోస్ మాత్రం అప్లోడ్ చేయబడతాయి కాబట్టి మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Vaikuntha ద్వార దర్శనం అనేది అన్ని వైష్ణవ దేవాలయాలకు ఒక ప్రత్యేకత ఉన్న రోజు అని చెప్పవచ్చు. అందులో భాగంగానే తిరుమలలో ప్రత్యేకంగా కొన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత గురించి ఇప్పుడు పూర్తిగా తిరుమలలో ఏర్పాటు చేసిన విధానాన్ని తెలుసుకుందాం. ఆలయం గోపురాలు మరియు పరిసరాలు మొత్తం కూడా వివిధ రకాల పువ్వులతో చాలా చక్కగా అలంకరించడం జరిగింది. అదేవిధంగా జీరో బల్బులతో చాలా చక్కని వాతావరణం కనిపించే విధంగా చూడచక్కగా ఆహ్లాదకరంగా అలంకరించడం జరిగింది. అయితే మొత్తానికి ఈ వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మీకు చెప్పబోయేది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా కొందరు ఆస్థాన పండితులు ప్రకటించిన విధానం ప్రకారం వైష్ణవ ఆలయాల సాంప్రదాయాలను పాటిస్తూ తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడు నుండి జనవరి ఒకటవ తేదీ వరకు వైకుంఠ ద్వారం పది రోజుల పాటు తెరిచి ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పించేందుకు టీడీపీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే దేవలోకంలో శ్రీ మహావిష్ణువుకు ఒక రోజు అంటే భూలోకంలో ఒక సంవత్సరానికి సమానం. దేవలోకంలో ప పగలు పన్నెండు గంటలు, భూలోకంలో ఆరు నెలల ఉత్తరాయణం అవుతుంది. అలాగే రాత్రి పన్నెండు గంటలు భూలోకంలో ఒక ఆరు నెలల దక్షిణాయనానికి సమానం.
దేవలోకంలో తెల్లవారుజామున నూట ఇరవై నిమిషాలు భూలోకంలో ముప్పై నిమి రోజులతో సమానం. దీన్ని ధనుర్మాసంగా పిలుస్తున్నాం. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నలభై నిమిషాలు శ్రీ మహావిష్ణువు దేవతలకు, ఋషులకు దర్శనమిస్తారు. ఇది వైకుంఠంలో ప్రతిరోజు జరిగే ప్రక్రియ. భూలోకంలో సంవత్సరంలో ఒకసారి జరిగే ప్రక్రియ. ఈ నలభై నిమిషాలు భూలోకంలో పది రోజులకు సమానం. కాబట్టి వైష్ణవాలయాలలో ఈ పది రోజులలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్న భాగ్యం కలుగుతుంది అనేది నమ్మకం. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం ఈ పది రోజులలో ఏ రోజు చేసుకున్నా సమానమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి భక్తులు అందుకు అనుగుణంగా టీటీడీ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అయితే భక్తులు ఈ వైకుంఠ ఏకాదశిని ఒక్కరోజు చాలా విశిష్టమైనదని ఆ ఉద్దేశంతో ఎక్కువ మంది పోటీ పడే అవకాశం ఉంది. తద్వారా ఏవైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే ఇబ్బందులు తలెత్తుతాయనే ఉద్దేశంతో ఆలయ కమిటీ నిర్వాహకులు ముందుగానే ప్రధాన పేపర్ల ద్వారా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా టోకెన్లు ఉన్నవారు మాత్రమే ఈ పది రోజుల పాటు ఏ రోజు దర్శనం చేసుకున్నా సమాన ఫలితాన్ని ఇస్తుందనేది మన హిందూ పురాణాలలో ఉన్న విషయం. కాబట్టి ఏ రోజైనా వెళ్ళి దర్శనం చేసుకోవడం ద్వారా సమాన ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి అత్యుత్సాహం, ఆతురత పడకుండా భక్తులు సావధానంగా దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పవచ్చు. ఇక ఆలయ సమీపంలో, ఆలయ పరిసరాలలో ఏర్పాట్లను కనుక మనం గమనించినట్టయితే చాలా చక్కగా చూస్తున్నారుగా ఈ వీడియోలో ఎంత చక్కగా ఆలయ పరిసరాలు, గోపురాలు, అదేవిధంగా ఆలయ సమీపంలోని వివిధ రకాల ప్రతిమలతో, వివిధ రకాల రంగురంగుల జీరో బల్బులతో ఎంతో ముస్తాబు చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ రకాల ఎన్నో రకాల పువ్వులతో, స్వచ్ఛమైన పువ్వులతో అలంకారం శోభితమైన నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా ఆలయ పరిసరాలన్నీ ఎంతో చక్కగా ఉండడం మనం గమనించవచ్చు. ప్రధాన వేడుకల సందర్భంలో మాత్రమే ఈ విధంగా ఆలయ అలంకరణ జరుగుతుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం ఈ ఆలయంలో కల్పించడం అనేది ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఎవరికి దొరకదు. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందూ పురాణాల ప్రకారం వైకుంఠ ద్వార దర్శనం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారి జన్మలో ఒక్కసారైనా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కుదిరితే ప్రతి సంవత్సరం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అనేది మన హిందూ సాంప్రదాయాల ప్రకారం వస్తున్న నమ్మకం. కాబట్టి అందరూ సాంప్రదాయాన్ని పాటించాలని కోరుకుంటున్నాం. ఇది ఈరోజటి వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all.